అమ్మో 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 తండ్రి భయపెట్టిన బాబోయ్.
మా అదేంటిది అలా వచ్చింది ఇప్పుడు?
అయిపోయింది సరిగ్గా సరిగ్గా అయిపోయింది ఆడు వచ్చేసరికి.
నేను భయపడి.
ఏమా
హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. వంట అయితే మొదలేసామండి. దేవుడి పెట్టేసి కూర అయితే కోడిగుడ్లు వండుతాను. వర్షం చూడండి అసలు ఎలా పడుతుందో. అప్పుడే స్టార్ట్ అయింది మళ్ళీ వర్షం. దారుణంగా పడుతుంది వర్షం అయితే అండి. అన్నం కూర వండేసి పిల్లగాడికి కొట్టేసి పదకొండున్నర అయింది. బయటకు వెళ్ళి చూద్దామండి వర్షం. గుడ్లు పెట్టేసి గుడ్లు అయితే పెట్టానండి. కోడిగుడ్లు అంటే వండుతాను, కోడిగుడ్డు టమాటా వండేస్తాను. ఇవాళ ఇంకా ఎక్కువగా వస్తుందండి వర్షం నిన్నటికన్నా. చూడండి ఎంత వర్షం పడుతుందో. చెరువులు ఏకమైనట్టు ఏకమైపోతుందండి. ఉరుములు మెరుపులు. చూడండి తోటలు మొత్తం మునిగిపోయాయి. పెద్ద ఉరుములు వచ్చేస్తున్నాయండి. ఈరోజు కూడా ఉంటుందంట వర్షం, బీభత్సంగా అయితే ఉంటుంది అన్నారు. ఇప్పుడు దాకా ఏం పడలేదు. ఇప్పుడు మొదలైంది. నిలబడి కురుస్తుంది చూడండి, నిలబడి. కరెంట్ అయితే తీస్తారు. ఎంత వర్షం నిన్న ఇవాళైతే బాగా ఎక్కువగా ఉందండి వర్షం. పిల్లగాని తీసుకురావాలి మరి. వర్షం తగ్గేలా ఏం కనపడట్లేదు. మళ్ళీ ఈరోజు కూడా బ్యాగు తీసుకొని వచ్చేస్తున్నాడు. పంపించకూడదు అనుకున్న పొద్దున బాగానే ఉందని పంపించేయండి. ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. తీసుకురావాలి. వీటి వల్ల ఏ పాములు వస్తాయో తెలియట్లేదండి. కప్పలు పురుగులు అన్నీ వచ్చేస్తున్నాయి సాయంత్రం అయితే. కూర అయితే వండేస్తున్నాను. వర్షం మాత్రం తగ్గలేదు.
ఎవరిదేమైనా ఆ ఫోను? ఎవరిదా ఫోను మోగుతుంది అంటున్నా.
గుడ్లు వేపుతున్నాను ఇదిగోండి. చేపలు కూడా వేపుకుంటున్నాను. గుడ్లు వేపేసి ఈ చేపలు కూడా వేపి పక్కన పెట్టుకొని పులుసు పెడతాను. ఇంకా అబ్బా మళ్ళీ ఎక్కువ వచ్చేస్తుందమ్మ వర్షం. లేట్ అయిపోయింది వంట చేయటం అండి, పన్నెండు అయింది టైం. పిల్లగాడిని తీసుకురావటానికి అయితే వెళ్ళారు. వర్షం మటుకు మామూలుగా మళ్ళీ మొదలైంది. మళ్ళీ మొదలైందండి వర్షం, ఆగినట్టు ఆగింది, మళ్ళీ మొదలైంది. చూడండి దారుణంగా పడుతుంది. దారి కూడా కనిపించట్లేదు, అంతలా పడుతుంది. ఉల్లిపాయలు అయితే వేసుకున్నానండి. ఆయిల్ సరిపోవాలి, కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. కూర చూద్దాం. నాన్నకైతే అండి హాస్పిటల్లో ఏడే చూపెడుతున్నాం. ఇవాళ అయితే నడుము ఇంజక్షన్ చేస్తారు. బయలుదేరి కూర్చున్నాడు, వర్షం అయితే ఆగట్లేదు. కారం వేసుకున్నాం, ఉప్పు వేసాను, కారం వేసి పులుసు పోస్తే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. కొద్దిగా వేసుకోవాలి.
ఈరోజు మధ్యాహ్నం సెలవండి పిల్లోడికి. ముందే చెప్పాడు బ్యాగ్ తెచ్చుకుంటాను. ఆయన అన్నట్టే వర్షం మట్టుకు ఫుల్ పడుతుంది. మా అమ్మాయి అమ్మని చూపిస్తాండి. అమ్మ నాన్న అయితే వచ్చి వారం పైన ఎనిమిది పది రోజులు అయిందండి. చూపించుకుందామని వచ్చిండు, జలుబు చేసింది. జలుబుకి నడుము ఇంజక్షన్ చేయరంట, అందుకని ఆగిపోవాల్సి వచ్చింది. ఇవాళ అయితే మొన్న టెస్టులు రాశారండి, మళ్ళీ టెస్టులు అని చేయించాము. కిమ్స్ హాస్పిటల్లో చూపిస్తున్నామండి. ఫోన్ పెట్టుకున్నాడు, సైలెంట్గా వెళ్దాం మా నాన్నతో.
బస్సు క్రాస్ అయినట్లు రికార్డ్ అయింది. అనంతరం కర్నూలులో కాసేపు ఆగి బయలుదేరింది. అక్కడి నుంచి.
కరెంటు తెస్తుండే ఇస్తుంది, తెస్తుంటే ఇస్తుందండి. ఇన్వర్టర్ ఉందిలేండి, అందుకే ఈ లైట్ మాత్రం వెలిగింది. మగ్గినాకండి పులుసు అప్పుడే పోయట్లేదు. మనం ఎండు చేపలను గుడ్లు అయితే వేసుకున్నాం. ఈ కారంలో మగ్గితే బాగుంటుంది. మగ్గనిచ్చి అప్పుడు పులుసు అయితే వేసుకున్నాం. నాకైతే అండి నడుము నొప్పి కంట్రోల్ అయితే అవ్వట్లేదు. బిళ్ళలు వేసుకుంటున్నా కానీ అంటే ఫస్ట్ వాడిన బిళ్ళలు మళ్ళీ తెచ్చుకున్నాను, తీసుకొచ్చాను. ఆ బిళ్ళలకి కొద్దిగా నొప్పి తగ్గుతుంది కానీ మళ్ళీ నడుపుతున్నా, ఇలా నుంచొని వంట చేస్తున్నా నొప్పి అయితే వస్తుంది. నడుము నొప్పి ఎప్పుడు కంట్రోల్ అవుతుందో తెలియదు, నా మొహంలో తెలిసిపోతుంది. నాకేమో ఏ బాధ అయినా మౌనంగా భరించటమే అలవాటు అండి. ఎంత కష్టమన్నా ఏదైనా అలాగే భరించుకుంటాను. వారికి చెప్పాలి, వాళ్ళు తీరుతారా లేకపోతే ఏందని నాకు ఉండదు, అలాగే భరించుకుంటాను, ఆలోచించుకుంటాను. నా నొప్పి బాధ నా కూతురు కానీ మా అల్లుడు కానీ మా పిల్లగాడు కానీ మొహంలో చూసి అడుగుతారనమాట, ఏందమ్మ నొప్పి వస్తుందా అని. కొన్ని రోజులు అట్టండి బిళ్ళలు ఎంఆర్ఐ స్కానింగ్ వాళ్ళు చేయించుకోమన్నారు. అది చేయించుకుని మరి ఏం చెప్తారో చూద్దాం.
కూర అయితే అండి వేరే లెవెల్. ఎండు చేప వేసుకున్నా, ఏది వేసుకున్నా. పులుసు అయితే వేసేస్తున్నానండి, చింతపండు పులుసు. కొంచెం కొద్దిసేపు ఉడకనిచ్చి కొంచెం మసాలా వేసి కట్టేసుకుంటాం. ఉప్పు కూడా సరిపోతుంది. మూత అయితే పెట్టేస్తాను. టమాటా వేయక్కర్లేదు, అది పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసేస్తాను. పులుసు కదా, టమాటాలు ఏమి వేసుకోక్కర్లేదు. కూర తిన్నాక ఎట్టుందో చెప్తానండి. ఇదే వీడియోకి లైక్ చేయండి అండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. వీడియో చాలా ముఖ్యం నాకు, ఎంతో అవసరం మీ ఎంకరేజ్మెంట్. మన ఛానల్ త్వరలోనే వెయ్యి వెయ్యి మంది అవుతారండి సబ్స్క్రైబర్లు. తొమ్మిది వందల ఎనభై ఎనభై నాలుగు వచ్చారు. ఇంకా పదహారు మంది వస్తే వెయ్యి మంది అవుతారండి. అదేమవుతుందో తెలియదు నాకైతే. మరి మా పిల్లోడు ఉండని రోజులు ఇగో పెద్ద వీడియో అయితే పెడతానండి. తర్వాత మళ్ళీ చిన్న చిన్న వీడియోలు తీసి పెడతాను. నాకు రాదు కదా మరి. మెసేజ్లు అని తెలుగులో నొక్కునేది అయితే పెట్టాడండి, అందుకే ఆయ్ అని అవి పెడుతున్నాను. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. వచ్చేస్తున్నాడు నా మనవడు, వెనకాలకు వచ్చి భయపెడతాడు, మనం భయపడాలి. ఆయన భయ అంటే భయపడాలి, లేకపోతే అది కూడా చాలు. దానికి కూడా మొహం మార్చి మూల కూర్చుంటాడు. వారిలోనే ఉంచాను, వస్తుంది కదండి. ఉప్పు మళ్ళీ సరిపోయిందో లేదో కొద్దిగా చూసుకొని వేసుకున్నాను. ఎంత కమ్మగా ఉందంటే అండి, కొద్దిగా అయితే ఉప్పు పట్టిద్ది, కొంచెం వేసుకుందాం. మాట నాదే చూపు నాదే అంతా నీకుందని కూర ఎంతవరకు వచ్చింది చూద్దాం. ఇంకా కొద్దిగా మగ్గాలండి, కుదిరితే బాగుంటుంది. ఇప్పుడు వచ్చిండండి, ఇందాక రాలేదు, వచ్చాడేమో అనుకున్నాను నేను. ఇప్పుడు వస్తాడు చూడండి భయపెట్టడానికి. కారు వేసుకుని వెళ్ళి తీసుకొచ్చాను, తడిసిపోతుంది పిల్లడు. బయట అడుగుతుంది కనపడకపోతే అమ్మేది అడుగుతుంది అమ్మేది.
చెప్పారు మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ చెప్పారు, వాళ్ళు ఎంత తింటున్నారు దాంట్లో పెట్టారు.
అమ్మో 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 తండ్రి భయపెట్టినవా బాబోయ్.
మా అదేంటిది అలా వచ్చింది ఇప్పుడు?
అది అయిపోయింది సరిగ్గా.
నేను భయపడి
సరిగ్గా అయిపోయింది ఆడు వచ్చేసరికి.
ఏమో మనం టేస్ట్ చూసి చెప్తామండి.
మా మా అదేమేంటో చూస్తున్నా.
గుడ్డు అయితే సగం వేసుకున్నాం, సగం.
మళ్ళీ వచ్చిన గోల పెట్టేస్తారు. ఆయన వచ్చినాక తింటాను. ఆ ఫోన్ ఎవరు గట్టి గట్టిగా ఉంటా. అది ఏం లేకోకుండా మేము అన్నం
దానికారు.
సరే, మా మనవడ సూపర్. ఫస్ట్ ముద్ద అండి మా నాన్నగారు గుడ్డుతో.
నాన్నగారు.
ఏమన్నా నీ అంత ఆ స్టూల్ తెచ్చుకొని ఉంచింది కానీ వెళ్ళి నీ స్టూల్. కరెంట్ పోతుంది లేదా? లేదు అక్కడ.
అయిపోయిందా?
తొందర రావాలి, అర్జెంటు.
సూపర్.
నోట్లో పెట్టంగానే
సూపర్.
సూపరా?
మా ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్కి
అబ్బబ్బా, నిజంగా సూపర్ అండి. పెడుతున్నాను
గుడ్డు గుడ్డు అన్నం,
గుడ్డుతో అన్నం.
ఒట్టన్నం పెట్టు, మళ్ళీ కారం ఉంటుంది.
కారం ఉంటుందంటండి మీకు. ఇది తినండి, అందరు తినండి.
ఓకేనా?
చెప్పు, లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.
బాయ్ బాయ్ అండి.
Hundred subscribe, hundred likes, hundred bells.
hundred
నువ్వు ఆగండి.
కొంచెం ముక్క
మళ్ళీ ఏంటిదో వచ్చింది.
అయిపోయిందండి.